జాతి జాగృతి కోసం అలుపెరుగని జంగు నడిపి, నిర్విరామ పోరు నడిపి గెలుపునందుకున్న మందకృష్ణన్నకు వందనాలు తెలియజేస్తూ జై మాదిగా అంటూ వర్గీకరణ విజయోత్సవ పాట. రచన మీ రాచకొండ రమేష్, గానం జూపాక శివ, నిర్మాత కుండా భానుచందర్.
చెలో దండోరా దళపతి నీకు వందనం, మా గుండెలో నిండుగా గెలుపు స్వాగతం.
దండోరా దళపతి నీకు వందనం, మా గుండెలు నిండుగా గెలుపు స్వాగతం.
పట్టిన పట్టిన వకుండ పంతం బట్టి జాతి కొరకే ప్రాణాలను పణమే పెట్టి నువ్వు చేసినావు దునియా మీద చెరగని యుద్ధం. నా మంద కృష్ణన్న గెలుపు జెండవే, మాదిగింటి మమకారపు చిహ్నం నువ్వే.
అన్నా మంద కృష్ణ.